వందనాలు. నేను పెద్దల అనుమతితో నేను కింద నుండి పైకి వస్తాను. ముందుగా ముఖ్యంగా నేను ఒక ముగ్గురు నలుగురికి కృతజ్ఞత చెప్పుకొని క్రమంలోకి వస్తాను. నేను చెప్తాను చెప్తాను thank you. నేను నెగిటివ్ ప్రేరకుని. మా నాన్నగారు నన్ను నెగిటివ్లో ప్రతి విషయంలో నన్ను ప్రతి అంశంలో నన్ను నెగిటివ్ దృక్కోణంలో చూసేవాడు. ప్రతిదీ నీతోటి అవుతుందా ఇది అనేవాడు. ఆ దృష్టితో ఏది కాదంటే దాన్ని చేస్తూ వచ్చాను. చిన్నప్పుడు హై స్కూల్ దశ, ప్రైమరీ దశ నుండి నేను మా నాన్న నన్ను విమర్శిస్తే, ప్రతి దాంట్లో విమర్శిస్తే, నీకు బొమ్మలు వేయడం వస్తుందంటే బొమ్మలు వేసాను, నీకు పాటలు రాయడం మామూలు విషయం కాదంటే పాటలు రాశాను, కథలు వాళ్ళు వీళ్ళు రాసేది కాదంటే కథలు రాశాను, ఏ విషయంలో పాడడం ఎవరికి పడితే వాళ్ళకి పాడడం రాదంటే పాడాను. ఇది నేను చాలా లేట్గా గ్రహించాను అన్నమాట. ముందు చిన్నప్పుడు మా నాన్న నన్ను ఎట్లా నెగిటివ్గా చూస్తుండేది అనుకున్నాను, కానీ తర్వాత తర్వాత అదే నాకు స్ఫూర్తి అయ్యి అట్లా ప్రతి రంగంలో గొప్పవాడిని కాలేదు, కానీ అందులో ప్రతి దానిలో ప్రవేశం పొందినందుకు ముందుగా మా నాన్నగారికి నేను పూర్తి స్థాయిలో కృతజ్ఞుడైనా. ఆ అంశంతో నేను క్షమించవా అని ఒక కథ రాశాను. ముల్కనూరు బహుమతి కథల పోటీలో నాకు దానికి బహుమతి వచ్చింది. ఆ విషయంలో మా నాన్న స్వర్గీయ మా నాన్నగారికి కృతజ్ఞతలు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరొక వ్యక్తి నన్ను పదో తరగతి అయిన తర్వాత మా నాన్న చదివాను అంటే ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళి ఏదైనా ఎట్లయినా బతుకుదామని బయటకు వెళ్ళినప్పుడు ధర్మవరం మండల కేంద్రంలో మా పెదనాన్న లక్ష్మీ నరసయ్య గారు నన్ను చేరదీసి, నీకు ఏదైనా పని చేసుకోవడానికి ఏ దారైనా చూపిస్తాను అంటే వారి స్ఫూర్తితో, వారు ఇచ్చినటువంటి చేయూతతో కలర్ డబ్బాలు కొనుక్కొచ్చుకొని మనీ ఆర్ట్స్ అని ధర్మారంలో ఆ మండల కేంద్రానికి ఆర్ట్స్ పరిచయం చేసి మనీ ఆర్ట్స్గా పది సంవత్సరాలు కృషి చేసి నేను పది నుండి డిస్టెన్స్లో డిగ్రీ పీజీ ఎంఫిల్ దాకా చదువుకొని ఉపాధ్యాయున్నై కోరుట్లలో స్థిరపడడం వెనుక మా పెదనాన్న స్వర్గీయ లక్ష్మీ నరసయ్య గారి చేయూత ఎంతో ఉంది. వారికి నేను రెండవ కృతజ్ఞత. నా జీవితంలో చదువుకుంటున్న దశలో, హై స్కూల్ దశలో నేను ఏది రాసినా కూడా చాలా బాగుందిరా, నీకు రాసే శక్తి ఉంది, పాడే శక్తి ఉంది అని ప్రతిదానిలో నన్ను ప్రోత్సహించినటువంటి తొలి గురువర్యులు, తొలితరం గురువర్యులు పలుగుల భూమారెడ్డి గారు. వారు కూడా స్వర్గీయులయ్యారు. వారికి సర్వదా నేను కృతజ్ఞుని. ప్రతి పుస్తకంలో మొదట అట్ట తెరవగానే నాకు మా ఆ తొలి గురువు కనిపిస్తారు. అది నా సాంప్రదాయం. నేను ఇంకా ఎన్ని పుస్తకాలు వేసినా ప్రతిదానిలో మా గురువు గారి ఫోటో ఫస్ట్ ఉంటుంది.
కాబట్టి వారికి నేను మూడవ కృతజ్ఞత. ఇది ఒక దశ. తర్వాత నేను ఇప్పుడు ఈ ఉపాధ్యాయ రంగంలోకి వచ్చిన తర్వాత ఇక నాకు చేయూతనిస్తున్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఉపాధ్యాయ వృత్తి వైపు నేను ఆర్టిస్ట్గా స్థిరపడి బాగా సంపాదించుకుంటున్న దశలో కూడా టీచర్గా ఎలా టీచర్గా ఉద్యోగం సాధించడం ఎంత గొప్పనో, ఎంత ఆవశ్యకతనో, మనకు ఎంత అవసరమో గుర్తించి నాకు గుర్తించేలా చేసినటువంటి మిత్రులు నాకు ధర్మారంలో చాలామంది ఉన్నారు. మొదటగా అట్లాంటి వాళ్ళలో మా దామోదర్ గురువర్యులు గారు ఇక్కడ, వారు ఆ టీచర్ అంటే ఏంది అని నాకు గుర్తు చేసి నా పెయింటింగ్ రంగం నుండి టీచర్ వైపు పయనించేలాగా నాకు తెర వెనుక ప్రత్యక్షంగా పరోక్షంగా స్ఫూర్తినిచ్చినటువంటి మిత్రులు దామోదర్ గారికి. అట్లాగే సాహితీ రంగంలో నాకు చాలామంది ప్రేరకులు, ప్రేరేపితులు చాలామంది ఉన్నారు. నేను ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చిన తర్వాత గాజుల రవీందర్ గారు. ఇప్పుడు ఈ వేదిక మీద నేను నేను కోరుట్లలో ఏడెనిమిది పుస్తకాలు ఆవిష్కరించాను, కానీ ఈ పుస్తకాన్ని కరీంనగర్లో ఆవిష్కరించాలని ప్రత్యేకంగా నాకు గుర్తు చేసి ఇంతమంది పెద్దలు, సాహితీవేత్తలు, మిత్రులు విచ్చేసేలాగా నాకు ప్రోత్సహించిన, అడుగడుగునా ప్రోత్సహిస్తున్నటువంటి, నేను నా రంగ నేను ఏ ఏ రంగంలో ముందుకు పోదాం అనుకుంటున్నానో ప్రతి రంగాన్ని గుర్తించి దానికి చేయూతనిస్తూ దానికి ఇంకో కొంచెం మెరుగులు అద్దుతున్నటువంటి నా ఆత్మీయ మిత్రుడు గాజుల రవీందర్ గారు, జాతీయ సాహిత్య పరిషత్ అధ్యక్షులు, ఇప్పుడు ఈ సభకు అధ్యక్షత వహించారు. రవీందర్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతాంజలి తెలియజేసుకుంటున్నాను. అతిథి వారిలో ముఖ్య అతిథి వారిలో నా ముగింపులో చెప్తాను. ఇట్లా ఈ రకంగా నేను ఉపాధ్యాయ వృత్తిలో, ఈ గవర్నమెంట్ ఉపాధ్యాయ వృత్తిలోకి రాకముందు ధర్మారంలో ఆర్టిస్ట్గా ఉన్నప్పుడు నాకు ప్రతిభా అధ్యయన కేంద్రం వ్యవస్థాపకులు గౌరవ గోపాలకృష్ణ గారు అక్కడ ఉన్నారు. వారు నా కళను వాళ్ళ పిల్లలకి పరిచయం చేయడానికి, పాఠశాలలో ఆర్టిస్ట్గా పిల్లలకి పరిచయం చేయడానికి పార్ట్ టైంగా నన్ను స్కూల్లో పనిచేయడానికి ఆహ్వానించారు. ఆ క్రమంలో నాకు పరిచితుడైనటువంటి, నాకు స్టూడెంట్, ఆ పాఠశాలలో స్టూడెంట్ అయినటువంటి కోమటిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, ఆ స్టూడెంట్ ఇప్పుడు న్యూజిలాండ్లో ఉన్నాడు. అతడు నా కథలకి, నా రచనలకి ఇన్స్పైర్ అయ్యి ఈ పుస్తకానికి స్పాన్సర్ చేసినటువంటి స్టూడెంటు చంద్రశేఖర్ రెడ్డి గోపాలకృష్ణన్ ద్వారా, వారి ద్వారా ఆ స్కూల్లో పరిచయమైనటువంటి ఆ స్టూడెంటు ఆ తొలితరపు గురుతర బాధ్యతను గుర్తెరిగి న్యూజిలాండ్ నుండి స్పాన్సర్ చేసి ముప్పై వేల రూపాయలు పుస్తకానికి స్పాన్సర్ చేసి, అంటే నాకు ఇప్పుడు అనుకోవచ్చు ముప్పై వేలు పెట్టి పుస్తకాలు వేసుకునే శక్తి నాకుంది, కానీ నేను తొమ్మిది పుస్తకాల్లో ఏ పుస్తకానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు నా జేబులోకి. అన్నీ అంత ఏదో ఒక వ్యక్తులు స్పాన్సర్ చేసింది, ప్రముఖులు స్పాన్సర్ చేసింది, వాళ్ళు పుస్తకాన్ని వేద్దామంటే వేశాను అంతే. కాబట్టి ఆ రకంగా చంద్రశేఖర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
అట్లాగే ఇంకా ఇప్పుడు ఈ వేదిక ముందు ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఇక్కడ సాహితీవేత్తలు పెద్దలందరూ పండితులైన వారు దిగువందగనున్న అల్పుడొక్కడు దండత పీఠమెక్కిన బుధ ప్రకరంబులకేమి ఎరుగనుడు. చాలామంది పండితులు ఉన్నారు. అంటే ఇక్కడ పండితులు లేరని కాదు మిత్రులారా, మీరు అన్యదా భావించద్దు. చాలామంది పెద్ద పెద్ద పండితులు, కల్వకుంట్ల రామకృష్ణ గారు, బివిఎన్ స్వామి గారు మంచి కథా రచయిత, మా ఓపా అధ్యక్షులు ఉన్నారు ద్రోణాచారి గారు, ఇట్లా చాలామంది పెద్దలు ఉన్నారు, మా నాగభూషణం గారు ఉన్నారు, ఇంకా చాలామంది ఉన్నారు, అన్నవరం జయేందర్ గారు ఉన్నారు, వెళ్ళిపోయినట్టున్నారు, అనంతాచారి గారు వచ్చారు. వీళ్ళంతా చాలా గొప్ప గొప్ప మనకు చాలా స్ఫూర్తినిచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళందరూ ఉన్నారు. ఇప్పుడు కోరుట్ల నుండి నన్ను అభిమాని అభిమానంతో నన్ను ఆశీర్వదించడానికి, అభినందించడానికి విచ్చేసినటువంటి మా ఆత్మీయ మిత్రులు, ఉపాధ్యాయ మిత్రులు ఉన్నారు. అక్కడ భానుమూర్తి గారు, ఐరల రామకృష్ణ శాస్త్రి గారు, లక్ష్మీనారాయణ గారు, జయకృష్ణ మోహన్ గారు, మా మోహన్ ప్రసాద్ ఆత్మీయ మిత్రుడు ఉన్నారు, మా కాక కృష్ణమాచారి గారు ఉన్నారు. కోరుట్ల నుండి చాలామంది వచ్చారు. ఇప్పుడు కవయిత్రి కటకం కవిత గారు ఉన్నారు, ఉన్నారా? కవిత గారు ఉన్నారు, భూలక్ష్మి గారు ఉన్నారు, చిందం సునీత గారు ఉన్నారు, అనిత గారు ఉన్నారు, రజనీ గారు ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఇక్కడ మా ఇంకొక మిత్రుడు ఉన్నాడు, ఆత్మీయ మిత్రుడు, బాల్య మిత్రుడు, వాడికి ఫస్ట్ కృతజ్ఞతలు తెలుపుకోవాల్సినటువంటి మిత్రుడు రఘు అని మీకు ఇంతకుముందు మా సమీక్షకుడు స్తంభంకారి వారు చెప్పారు. ఆ ప్రతి కథలో అన్ని పేర్లలో ఎక్కువ సార్లు కనిపించిన పేరు ఏదైనా రఘు అంటే రఘు నా బాల్య మిత్రుడు. అంటే మేము తిట్టుకున్నా కొట్టుకున్నా మళ్ళీ మేము ఇప్పుడైతే విడిపోలేదు. గత ముప్పై నలభై నలభై ఏళ్ళ నుండి మా మిత్రత్వం ఎప్పుడు చెడిపోలేదు. నేను వెన్నంటి ఉండేటువంటి, కష్టాల్లో సుఖాల్లో వెన్నంటి ఉండే మిత్రుడు రఘు. అట్లా ఎవరి గురించి ఎంత తక్కువగా, ఎంత ఎవరిని తక్కువగా చెప్పుకోగలను నేను? మా వెంకటరాములు కాకా ఉన్నాడు. నేను రాసిన ప్రతి నాటకం వెనుక ఆయన ఉన్నాడు. నాకు నాటిక కావాలి స్కూల్లో ప్రదర్శించాలి అంటే ఆయన కోసం నాటకాలు రాశాను. చాలా అట్లా ఇరవై ఐదు నాటకాలు రాశాను. అంటే ప్రతి దాని వెనుక ఎవరో ఒకరు నాకు స్ఫూర్తినిచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, నన్ను ప్రోత్సహించినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ కృతజ్ఞతలు. కోరుట్ల నుండి ఇక్కడి వరకు వచ్చి కూర్చుని ఇంతసేపు ఇన్ని గంటలు వెచ్చిస్తున్నారంటే నా కథ వెనుక బలం ఉందో, నా కృషి వెనుక బలం ఉందో నాకు తెలియదు. వాళ్ళందరికీ కృతజ్ఞతాంజలి తెలియజేసుకుంటాను. నేనేం స్పీచ్ కాదు ఇక్కడ, నేను జస్ట్ కృతజ్ఞతలు తెలుపుకుంటాను. నా ప్రతిస్పందనే కాబట్టి నేను కృతజ్ఞతలు తెలుపుకోవడం. కాబట్టి ఎందరికో మరెందరికో కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మా పెదనాన్నగారి బంధుమిత్రులు, ఇప్పుడు చాలామంది బంధుమిత్రులు కూడా ఇక్కడ వచ్చేసారు. కోరుట్ల నుండి కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆత్మీయ బంధుమిత్రులు ఉన్నారు, మా అక్కయ్య ఉన్నారు, మా బావగారు ఉన్నారు, మా మేనమామ గారు ఉన్నారు. చాలామంది నా మీద అభిమానంతో వచ్చి ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి వీళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వేదిక మీదకి వస్తాను.
ముఖ్యంగా గౌరవ డాక్టర్ గండ్ర లక్ష్మణరావు సార్, వారు నేను తెలియదన్నారు కానీ వారు నాకు తెలుసు. వారు నాకు డిస్టెన్స్ డిగ్రీలో గురువర్యులు. డిస్టెన్స్ డిగ్రీ కాబట్టి సండే సండే క్లాసులు ఉండేవి. నేను అన్ని డిస్టెన్స్లోనే చదివాను, నాకు చదువులేదు. చదువులేదని టీచర్ ఎట్లయింది అనుకున్నారు. మిత్రులారా, టెన్త్లో బయటకు వెళ్ళిపోయాను. పెయింటింగ్ వృత్తిలో పదేళ్ళు జీవించాను. తర్వాత ఆ పదేళ్ళ మధ్యకాలంలో నేనే ఆర్టిస్ట్గా పనిచేసుకుంటూ రూపాయి రూపాయి సంపాదించుకొని డిస్టెన్స్లో డిగ్రీ చదువుతూ కరీంనగర్లో డిస్టెన్స్ డిగ్రీ క్లాస్కి సండే సండే రెగ్యులర్గా రాలేదు, కానీ ఒక మూడు నాలుగు క్లాసులు అటెండ్ అయ్యాను. వారు అప్పుడు తెలుగు చెప్పేవారు, నేను వారికి కనిపించలేదు, కానీ వారి మూడు క్లాసులు నాలుగు క్లాసులు విన్నాను. అట్లా నాకు ప్రత్యక్ష గురువర్యులు వారు. తర్వాత రామాయణ కల్పవృక్షం జూమ్ మీటింగ్లో పద్య పఠనంలో పరిచయం అయితే అది వేరే విషయం, కానీ వారు నాకు పూర్తి సదా గురువర్యులు వారు. వారికి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. అట్లాగే తర్వాత ఇంకా ప్రధానమైనది ఏంటంటే నా సాహితీ రంగంలో నేను ముందే చెప్పినట్టు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సరసమైన కథతో ప్రారంభించాను. సరసమైన అన్ని చెప్పాను. సరసమైన కథ స్వాతిలో పోటీ ఉంటే పోటీకి రాసిన మొదటి కథ, దానికి మొదటి కథకే మొదటి ప్రైజ్ వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. దాంతో ఆ కథలే రాయడం పెట్టాను. జాబ్ వచ్చింది, కోరుట్లోకి వచ్చాను. అక్కడ జే కోరుట్లలో ఉద్యోగం చేసుకుంటున్న తరుణంలో ఈ సరసమైన కథలు వస్తున్న తరుణంలో అప్పటికే ప్రఖ్యాత కథకులు బెజ్జారం వినోద్ కుమార్ గారు, వారికి నేను మస్తు కథలు రాస్తాను చూడండి సార్ అని చూపించాను. వారు చదివారు, చాలా బాగున్నాయని మెచ్చుకున్నారు, అంతా బాగుంది. కానీ లాస్ట్కి ఒక ట్విస్ట్ ఇచ్చాను, మీరు ఇట్లాంటి ఎన్ని కథలన్నా రాయండి, కథలు బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ మీరు ఎన్ని కథలన్నా రాయండి, కానీ మీరు సమాజంలో కథకులుగా పెద్దగా గుర్తించరు, కథా రచయితల్లో మీకు పెద్ద స్థానం ఏం రాదు దీంతో అన్నారు. మరి ఎట్లా అంటే మీరు సామాజిక కథల వైపు మళ్ళీ మిమ్మల్ని కథా రచయితగా గుర్తిస్తారు, కానీ మీరు సరసమైన కథలు మీరు పదివేలు ప్రైజ్ వస్తుంది, ఇరవై ఐదు వేలు వస్తుంది, తీసుకుంటారు అంటే సంతోషం, కథ పడ్డదని నాలాంటి వాళ్ళకి చెప్పుకుంటారు, ఓకే. కానీ మిమ్మల్ని ఈ రంగంలో గుర్తించడం తక్కువ అన్నారు. అది ముద్రపడి అప్పటి ఆ తర్వాత ఏదో ఈనాడులో కథల పోటీ పడితే దూరపు కొండలు అనే కథ రాశాను. దానికి నాకు ద్వితీయ బహుమతి వచ్చింది. అప్పుడు ఇరవై ఐదు వేలు పదిహేను వేలు గుర్తులేదు. సామాజిక కథ మొదటిది, దానికి కూడా ప్రైజ్ వచ్చింది. దానికి ఇప్పుడు నేను మొత్తం సామాజిక, అప్పటి నుండి మళ్ళీ సరసమైన కథ రాయలేదు, మొత్తం అరవై నాలుగు సామాజిక కథలే రాశాను. వాటన్నింటి వెనుక స్ఫూర్తి బెజ్జారం వినోద్ కుమార్ గారు. ఈ విషయం ఆయన గుర్తుందో లేదో కానీ నాకు మాత్రం గుర్తుంది. అట్లా వినోద్ కుమార్ గారికి కృతజ్ఞతలు. ఈ క్రమంలో ఇప్పుడు రమణారావు గారు ఈ వేదికనిచ్చారు. ఈ వేదికలో నేను రెండు మూడు ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యాను. వారు అంతవరకు పరిచయం, నేను వారికి తెలియదు కానీ వారు నాకు పరిచయం. సమీక్షకుడు ఉన్నారు చాలా ఏళ్ళ నుండి, మా పండిత మిత్రుడు, ఆత్మీయ మిత్రుడు, అనేక విషయాల్లో సాహిత్యంలో కానీ అనేక అంశాలలో చర్చించుకుంటున్నటువంటి మిత్రుడు, మంచి రచయిత, వ్యాసకర్త, కవి. అక్కడ కూర్చున్నాడు సమ్మంకాడి గంగాధర్ గారు. నా కథల్లోని అం అంతర్లీనంగా ఉన్న విషయాలను బయటకు తీశాడు, బాహ్యంగా ఉన్న విషయాలను నాకు కూడా తెలియని కొన్ని విషయాలను గుర్తు చేశాడు. కాబట్టి సమ్మంకాడి గంగాధర్ గారికి కృతజ్ఞుని. మిత్రులు రాజమౌళి కావచ్చు, అక్కడ శ్రీనివాస జిఎం గారు కావచ్చు, ఇంకా వీళ్ళందరూ వీళ్ళందరూ నాకు ఈ విషయాలలో స్ఫూర్తి కలిగిస్తున్నటువంటి వాళ్ళు. వీళ్ళందరి ఇంతమంది ప్రోత్సాహము స్ఫూర్తి ఉన్నప్పుడు నేను ఈ మాత్రం రాయడంలో గొప్ప ఏం లేదనుకుంటున్నాను. అట్లాగే ఇంకెవరిని విస్మరించాను, వారు బలగం ఫేమ్, వారు వారి సినిమాలను చూశాను, ప్రత్యక్షంగా ఇప్పుడు చూశాను. మా రవీందర్ గారు మీ వేదిక మీదకి వారిని తీసుకొచ్చి కూర్చుండబెడుతున్నాను సత్యం గారిని. అంటే మన సభకు వెలిగే కదా అని ఆహ్వానించాం, సంతోషంగా వారు చక్కని విషయాలు చెప్పారు, వారికి నేను కృతజ్ఞునే. ఫైనల్గా ఇప్పుడు ముందే చెప్పాను, శ్యాంప్రసాద్ లాల్ గారి గురించి చెప్పుకోకుండా ఎట్లా, వారు ఈ కవితా కన్యను వారికి అంకితం ఇయ్యడం వెనుక ఏదో ఆంతర్యం ఉంది. వారికి నేను పెద్దగా పరిచయం లేకపోవచ్చు, కానీ వారు నాకు పరిచయం. చాలా సభలలో చూశాను, కోరుట్లలో పనిచేశారు, కానీ కొంతవరకు పరిచయం, బాగా పరిచయం లేదు. కరీంనగర్లో జరిగిన చాలా సభలలో వారి మాట తీరు అవి ఇవి చూశాను. దాంతో వారికి నేను అభిమాని అయ్యాను. వారిని చూస్తే నాకు ఒక పద్యం గుర్తుకొస్తుంది. ఆ పద్యం గుర్తుకొచ్చి దాని దా అది చెప్పిన తర్వాత ఈ అంకితోత్సవంకి ఎందుకు వెళ్ళానో చెప్తాను. శ్యాంప్రసాద్ లాల్ గారిని చూస్తే నాకు ఆ పద్యం గుర్తుకొస్తుంది. ఎలకోయిలలు రేయి ఎలుగెత్తి పాడిన కొసరైన కమ్మని గొంతువాడు, లేత మామిడి కొమ్మలే చిగుళ్ళకు లేత వగరుకు వగరైన పొగరువాడు, ఒక మంచి మాటకే ఒడలెల్లను పొంగి సర్వమర్పించడి సదయుడతడు, చెయ్యనలేచనా చైత్రమాసపుటెండ మమతలు కురిసెనా మల్లెదండ, ఎవడు ఎవడయ్య ఎవడయ్య ఎవడు వాడు, కడి గలవన్నె కాడు సత్కలల రేడు, మూడు లింగాల నడుముండి ముజ్జగముల వెలుగులను నింపు మనగాడు తెలుగువాడు. మూడు లింగాల నడుముండి ముజ్జగముల వెలుగులను నింపు మనగాడు తెలుగువాడు. నిజమైన తెలుగు స్వరూపము, ఇన్ని లక్షణాలు ఒక్కరిలోనే మూర్తీభవించిన ఆ మహనీయుణ్ణి చాలా ప్రోగ్రాంలలో చూశాను. వారికి ప్రత్యక్షంగా వారితో ఫోటోలు కూడా దిగాను. వారిని అయితే నా పుస్తకానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించడమా, వారికి పుస్తకాన్ని అంకితం ఇవ్వడం రకరకాలుగా ఆలోచించి నా కవితా కన్యను, కథా కన్యను వారికి అంకితం ఇవ్వడమే భావ్యంగా భావించి గాజుల రవీందర్ గారితో చర్చించి మా ఆత్మీయ మిత్రుడు నంది శ్రీనివాస్ గారు మంచి కవర్ పేజీ వేయడం వెనుక చాలా కృషి ఉంది. ఆయన ఇప్పుడు వేదిక మీదకి రాలేకపోయాడు అనివార్య కారణాల వల్ల. వారికి ఈ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నేను ఈరోజు మంచి కథలు రాస్తున్నానా, సమాజాన్ని అవి మేల్కొల్పుతున్నాయా, మేల్కొల్పాయా అందరికీ తెలిసిందే, నేను మళ్ళీ చెప్పదలుచుకోలేదు. సాహిత్యం సమాజాన్ని మేల్కొల్పడానికి ఉపయోగపడుతుంది. కథ చదివి వెయ్యి మంది చదివి వెయ్యి మంది మారుతారు అనుకోకపోవచ్చు. కథతోటి ఒక్క వ్యక్తి మారచ్చు, పది మంది మారచ్చు. సమాజాన్ని సాహిత్యం ఏదో రకంగా మార్చుతుందని పూర్తిగా నమ్మినటువంటి వాడిని. అందరిలాగా ఇప్పుడు ఒక సమస్య సమాజంలో కనిపించినప్పుడు దాన్ని చూసి అందరు కామన్గా చూసి వెళ్ళిపోతారు, నాకు నిద్ర పట్టదు. ఎప్పుడైతే ఒక విషయం నాకు నిద్ర పట్టకుండా ఆలోచింపజేసిందో అది కథనో పాటనో ఏదో అవుతుంది. మీ ఇక్కడ కవితా మిత్రుల కవి మిత్రులందరికీ తెలిసే ఉంటుంది. ఒక సమస్య మనసులో తొలుస్తుంది అంటే అది రచనా రూపంలో కళారూపంలో బయటకు వస్తుంది అని. రోడ్డు పక్కన ఉన్నటువంటి భూములన్నీ ప్లాట్లు అయి, వ్యవసాయ భూములన్నీ ప్లాట్లు అయిపోతున్నప్పుడు నాకు వచ్చే నష్టమైంది. చూసుకుంటూ పోయినప్పుడు నేను ఈ ప్లాట్లన్నీ, ఈ వ్యవసాయ భూములన్నీ ప్లాట్లు అయితే భవిష్యత్తులో వ్యవసాయం ఎట్లా, వ్యవసాయ భూమి ఎట్లా అని ఆలోచించడం. ఈ ఆలోచన నిద్రపట్టకుండా చేసి దాని నుండి నవ్వుతున్న నేల తల్లి అని కథ పుట్టుకొచ్చింది. అంటే ఇప్పుడు ప్రతి కథ వెనుక ఏదో ఒక సమస్యనే ఉంటుంది. ఆ సమస్యకు ఫైనల్గా ఒక పరిష్కారం చూపించే ప్రయత్నం చేశాను. సమస్యను చెప్పి వదలలేదు. ప్రతి కథకి ఫైనల్గా ఒక పరిష్కారం ఉంటుంది. అది హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారమా, తాత్కాలిక పరిష్కారమా? అందుకే వారధి పూర్తి వారధి కాదు, అది తాత్కాలిక వారధే. కాబట్టి అది ఒక దారి చూపించేలాగా నా కథలకి ముగింపిచ్చాను. పెద్దలందరూ అంత గొప్పగా అందులో ఉన్నటువంటి విషయాలను గుర్తించినందుకు వాళ్ళందరికీ, నా సభకి విచ్చేసి ఇంత పెద్ద విజయవంతం చేసినటువంటి దూర తీరాల నుండి వచ్చినటువంటి నా మిత్రులకి, స్థానికంగా ఉన్నటువంటి నా మిత్రులకి, పండిత మిత్రులకి, పెద్దలకి, గౌరవనీయులకి, పూజ్యులకి అందరికీ, పద్మశ్రీ గారు ఉన్నారు, మర్చిపోయాను, పద్మశ్రీ గారు అనేక విషయాలలో మాతో చాలా అంశాలలో చర్చించినటువంటి మిత్రురాలు, వారు తెలుగు పండితులు. ఇట్లాంటి ఎందరో మరెందరో అందరికీ పేరు పేరున కృతజ్ఞతాంజలి తెలియజేస్తున్నాను.
అందరికీ ఇంతసేపు కూర్చున్నారంటే చాలా గొప్ప విషయం. నేను ఎప్పుడు మిత్రులు లేచిపోతారా, కార్యక్రమం ఎప్పుడైపోతుందని ఆలోచిస్తున్నాను. ఇంతసేపు ఓపికగా కూర్చున్నటువంటి ఆ మా, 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 మా అక్కయ్య, మా, మా అన్నగారు ఉన్నారు, మా, మా సంతానం ఉన్నారు, రాజమేఘ ఎక్కడున్నారో కనిపిస్తలేదు. మా పెద్దమ్మ కొడుకు అయినటువంటి మా నాకు చేయూతనిచ్చి, అప్పుడు మా పెద్దనాన్న ఆదరించినప్పుడు నాకు కొంతకాలం చేయూతనిచ్చి నన్ను ఒక మార్గంలో నడిపించే ప్రయత్నం చేసిన మా చందాన్న ఉన్నారు, మా బావగారు ఉన్నారు, ఆదరించినటువంటి ఇట్లాంటి వాళ్ళందరికీ నేను ఎప్పుడూ కృతజ్ఞున్నే. ఎవరిని మర్చిపోయే ఉద్దేశంలో నేను లేను. పైకి కనిపించినంత మాత్రాన నేను అందరిని మర్చిపోయాను అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. నేను ఎవరిని ఎప్పుడు విస్మరించలేదు. నేను ఈ స్థితికి తిండి లేని నాడు, ఇంట్లో అన్ని మా నాన్న బయటకు తరిమిన నాడు, బయటకు పోయి సూసైడ్ చేసుకోవాలని ఆలోచించిన దశ నుండి ఈరోజు పాఠ్యపుస్తకాల్లో రచయితగా నా పేరు ముద్రించుకునేదాకా ఎదగడం వెనుక, నా వెనుక తెర వెనుక ఉన్న అందరికీ నన్ను నడిపిస్తూ ఇంతకాలం ఇరవై ఐదేళ్ళుగా నా వెనుక ఉండి నన్ను నడిపిస్తున్నటువంటి, నాకు ప్రోత్సాహం ఇస్తున్నటువంటి నా శ్రీమతి వసులకు, నా పిల్లలు ఉత్పల బాల శ్రీవర్షికి అందరికీ కృతజ్ఞతాంజలు పేరు పేరున తెలియజేసుకుంటూ ధన్యుని. ధన్యవాదాలు. Thank you sir.